దానికైతే బ్యాక్ టు ఎర్నాకుళం టౌన్. అంటే ఇంచుమించుగా టెన్ మినిట్స్ ఆ ten minutes twenty minutes and already twelve eleven థర్టీకి నా ట్రైన్ శబరి ఎక్స్ప్రెస్ అది పోయినట్టే నేను ఆల్మోస్ట్ అనుకుంటున్నా. అందుకంటే నాకు ఐడియా రాలేదు, గుర్తుకు రాలేదు. టూ హెచ్ చెట్టింగ్ బుక్ చేసుకున్న అది రిఫండ్ అయితే కదా, అంత క్లారిటీ తెలియదు. ఇప్పుడు ఇక్కడికి ఏంటంటే ఏదైనా ప్లేస్లు ఉంటే కవర్ చేయడానికి వెళ్తున్నా. ఇంకా ఉంటే మొత్తానికైతే back to railway station. Railway station నుంచి అలిపి లేదా అల్వా, ఇది బస్ స్టేషన్. అండ్ ఇక్కడి నుంచి ఏంటంటే డైరెక్ట్ నేను రైల్వే స్టేషన్కి వెళ్తున్నా. చూడాలి మరి అక్కడ ఎట్లున్నది ఏం కథ, నా ట్రైన్ ఉందా లేదా. టూ హెచ్ చెట్టు రిఫండ్ రాలేదు ఇంకా, దాదాపు వన్ అవర్ అవుతుంది. చూడాలి అక్కడ ఎంక్వైరీ చేస్తే దాన్ని బట్టి తెలుస్తుంది. బడ్జెట్ ఎంత అయితే చెప్పలేదు కదా. అండ్ ట్రైన్ టికెట్ అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ అయింది. అండ్ లోకల్ తిరగడానికి ట్రాన్స్పోర్ట్ హండ్రెడ్ అయింది, ఫుడ్ సపరేట్గా హండ్రెడ్ తిప్పి కొడితే ఒక ఫోర్ ఫిఫ్టీ వరకు ఈరోజు నా బడ్జెట్ కంప్లీట్. అండ్ ఇప్పుడు నేను ఆటోమేటిక్గా రిఫండ్ అయిందో లేదో తెలియదు. నేను ఇక్కడ నుంచి ఏంటంటే అలిపి లేదా అల్వా రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నా. మొత్తానికైతే నాకు వచ్చి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇంకా చాలా ఉన్న ప్లేసెస్ చిన్నాను కానీ ఇంపార్టెంట్ ప్లేస్ ఏంటిది అంటే దాని గురించి ఇస్తున్నాను. ఈ లోకల్ తిరగడం కన్నా లోకల్ తిరగడం బెటర్, ఎందుకంటే అన్నీ మనకు అనుకూలంగా ఉంటాయి కాబట్టి అది చాలా ఈజీ అయిపోతుంది. బయట తిరగాలంటే కొన్ని కొన్ని ఏరియాల్లో తిరగాలంటే అది కొంచెం టైం వేస్ట్ అయితే ప్లస్ ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది కాబట్టి మన దగ్గర బడ్జెట్ రావాలి కాబట్టి ఆ విధంగా చేస్తున్నాను. కాబట్టి మొత్తానికైతే ట్రైన్ టికెట్ త్రీ ఫిఫ్టీ పడింది అంటే లోకల్ నాకు వన్ ఫిఫ్టీ పడింది అంతే. మొత్తం అంతా ట్రాన్స్పోర్ట్ కానీ మిగతా చూడడం కానీ ఇవన్నీ తిరగడం కానీ బడ్జెట్ ఈ రోజు వరకు. అంటే నేను ఏంటంటే రైల్వే స్టేషన్కి వెళ్ళి వెయిటింగ్ హాల్లో ఆ లాంజ్ రూమ్లో తీసుకుంటాను. టైపింగ్ ఒక టూ రూపీస్ చేసి మొన్నట్లాగా మధురైలో టూ రూపీస్ చేశారు, ఇప్పుడు కూడా టూ రూపీస్ ఉందో లేదో తెలియదు. ఒక త్రీ అవర్స్ ఉంటా, ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ అవుతుంది. ఒక one and half two hours ఈజీగా పడుకోవచ్చు. మధ్యాహ్నం త్రీ కల్లా ట్రైన్ ఒకటి ఉంది. అల్పి back to Aluva railway station. అంటే ఇక్కడ నుంచి ఏంటంటే బయటికి వెళ్ళాలి, లేకపోతే ఇక్కడ ఏమైనా బీపీ లాంజ్ అనే ఒక రూమ్ అయినా ఉంటుంది చూడాలి. ఒక టూ త్రీ అవర్స్ అట్లా రెస్ట్ తీసుకున్నట్టు ఉండాలి. కానీ అండ్ ఇక్కడ నుంచి ఏంటంటే నైట్ జర్నీ మున్నార్కి చేద్దాం అని చూస్తున్నా, కానీ నైట్ జర్నీ చూడాలి మరి ఎట్లుంటుంది అనే ప్రోగ్రామ్ ఇంకా డిసైడ్ చేయలేదు. ప్రస్తుతానికైతే ఇక్కడ ప్రీపెయిడ్ వెయిటింగ్ హాల్లో ఉంటుంది. ఒక త్రీ టూ అవర్స్ ఉంటా, తర్వాత బయటకు వచ్చిన తర్వాత అప్పుడు చూద్దాం. ఇది అల్వా రైల్వే స్టేషన్. ఇది అల్వా రైల్వే స్టేషన్. ఇది అల్వా రైల్వే స్టేషన్.
రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇటు సైడ్ కాదు, ఇటు సైడ్ ఇటు సైడ్ బస్ స్టాండ్ దగ్గర వచ్చిన అక్కడి నుంచి మనం మున్నూరు వెళ్ళే బస్సులు ఉంటాయి. సో ఇక్కడ ఇది అవుపడుతుంది కదా, ఇక దీనికి ఎదురుగా వస్తే ఎక్కడ గానే బస్ స్టాండ్ ఇక. సో ఇక్కడ బస్సులు అన్నీ పోతున్నాయి కదా, one by one one. So ఆ గల్లే. సో ఇది రైల్వే స్టేషన్ అండ్ ఓ ఇది బస్ స్టాప్. మనం ఈ రూట్ నుంచి వస్తున్నాం కదా, అండ్ ఇదే బస్ స్టాప్. చూద్దాం అక్కడ పోయిందైతే మున్నారు బస్సెస్ ఎంక్వైరీ మొత్తం అడుగుదాం ఎంత ఏం కథ అన్నది. ఇది బస్సు మున్నార్. అవును ఆల్రెడీ కనుక్కున్నా, మున్నార్కి వన్ థర్టీ టూ రూపీస్ అట, నూట ముప్పై రెండు రూపాయలు. ఫైవ్ అవర్స్ పడుతుంది అటు జర్నీ. ఇప్పుడు ఫైవ్ అవర్స్ అంటే నైట్ పోయి మనం ఏం చేయలేం కాబట్టి ప్లాన్ ఫెయిల్. ఓకే, ఇక చేసేది ఏమన్నా ఎందుకంటే మార్నింగ్ ఒక నైన్ టెన్ వరకు మనం మున్నార్ చేరుకున్నా మిగతా ప్లేస్లు అన్నీ ఎక్స్ప్లోర్ చేయొచ్చు. కానీ ఇక్కడ ఇప్పుడు నైట్ పోయేసరికి మనకి ఏంటంటే టెన్ అవుతుంది, నైట్ టెన్ లెవెన్ ఆ టైం వస్తుంది. సో ఎందుకులే అని చెప్పేసి డైరెక్ట్ మళ్ళీ అలువా రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడి నుంచి నేను మళ్ళీ రేణిగుంట వయా విజయవాడ అట్లా వెళ్ళిపోతుంది ఇక. Back to railway station. And ఏంటంటే ఈ మున్నార్ పోయేటప్పుడు ఏంటంటే మనకు అలువా రైల్వే స్టేషన్ ఉంటాయి, అక్కడి నుంచి నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి. ఏంటంటే నేను ఒక వన్ అవర్ జర్నీ పడితే ఆ టీ ప్లాంట్ కాఫీ తోటలు అక్కడక్కడ ఓ నాలుగైదు ఫోటోలు తీసుకొని ఇట్లా వీడియో తీసుకుని వద్దామని ఆలోచన చేసిన, కానీ జర్నీ ఫోర్ ఫైవ్ అవర్స్ పడుతుంది అని చెప్తున్నారు. ఇక ఫోర్ ఫైవ్ అవర్స్ అంటే మన అక్కడ పోయేసరికి.